అందరికి నమస్కారం ఈరోజు అందరికి తెలిసిన విషయమే మండల ప్రెసిడెంట్ని మన పార్టీ మారినందుకు కూడా మన అంతా కూడా ఏకతాటిగా ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగిన ఆ విషయం కూడా అందరికి తెలిసిందే ఈరోజు అవిశ్వాస తీర్మానానికి టైం గడువు ఇవ్వడం జరిగింది ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఆర్డిఓ గారు దీని మీద రూల్స్ పాటించుకోకుండా చేశాడు ఆయన రూల్స్ కూడా సరిగా తెలుసో తెలీదో మనకు తెలియదు కానీ వాస్తవంగా అయితే మనము ఈరోజు మండల ప్రెసిడెంట్ని మన ఉన్న మెజార్టీతో దించే పని ఉన్న పరిస్థితి ఉన్నా కూడా పార్టీ ఒత్తిడి వల్ల అంటే అధికార పార్టీ ఒత్తిడి వల్ల మెజార్టీ ఉన్నా కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే ఇంతకింటే దిగజారుడి తరం ఏమి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది అదే ఇప్పుడున్నటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మనకు జరిగింది ఎలక్షన్లు ఇరవై ఆరు మందికే ఇరవై తొమ్మిదికి మందికి జరగడైన ఎలక్షన్లు కూడా తీసుకొని ఈరోజు పంతొమ్మిది మంది కూరం లేదు కాబట్టి దీన్ని అనుమతించడం లేదని చెప్పి చెప్పిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం ఆల్రెడీగా మనము హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా మన అడ్వకేట్లు పోయి ఆయనకి చెప్పడం జరిగిన విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం గతంలో కూడా అవిశ్వాసం తీర్మానం పెట్టినప్పుడు కూడా అప్పుడు మండల ప్రెసిడెంట్ వాళ్ళు కూడా హైకోర్టుకు పోతే హైకోర్టు కొట్టేసిన పరిస్థితి కూడా మనం చూసాం ఈసారి కూడా అయ్యేదాన్ని కూడా ఈరోజు చేయలేని పరిస్థితిలో అంటే గవర్నమెంట్ ఒత్తిడి వల్ల ఏ విధంగానైనా నెగ్గల్లా అనే ఆలోచనతో ఈరోజు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చి ఈరోజు న్యాయ అన్యాయంగా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది అయినా మీకేమీ పర్వాలే ఆయన ఇరవై తొమ్మిది మంది తీసుకోవడమే తప్పు జరిగింది ఎలక్షన్లు ఇరవై ఆరు మందికే ఇరవై ఆరు మందిలో ఇద్దరు చనిపోయినారు ఒరు రిజైన్ చేసినారు అంటే మన లెక్కలో వాళ్ళు ఏం ఓట్లు వేసే రారు కాబట్టి ఇరవై మూడు మందినే మనం తీసుకున్నాం ఎంపీటీసీని దాని ప్రకారంగా లెక్కేస్తే కూడా అంటే హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా లెక్కేస్తే కూడా పదహైదు మంది చాలు పదహారు మంది కూడా అవసరం లేదు కోరంకి ఆ పరిస్థితి ఉన్నా కూడా తప్పుడు డిసిషన్ తీసుకొని ఈరోజు ఈ వ్యవస్థకి మర్యాద లేకుండా చేసే పరిస్థితి కూడా చేశామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా మా తీరు మేము పోతాం మేము ఏం చేయాలో మేము చేస్తాం ఏ విధంగా కూడా మేమేమి వెనకడేసే పరిస్థితి లేదు ఈరోజు అయిపోయిందని చెప్పేసి ఇప్పటితో ముగిసిపోయిందని చెప్పేసి వరకు కూడా పరిస్థితిలో లేదు మా ప్రయత్నం ఏమో మేము చేస్తాం ఎక్కడికి పోలు అక్కడికి పోతాం న్యాయపరంగా పోరాటం చేస్తాం మళ్ళా మన పార్టీ పరంగా మళ్ళా మండల్ ప్రెసిడెంట్ ఎన్నుకుంటామని కూడా గట్టిగా చెప్పగలుగుతాను ఈరోజేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు సంఖ్యలు గుద్దుకోవచ్చు ఓ అవి గెలిచినామే అని చెప్పేసి మీరంతా ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఫైట్లోకి రాలి దొడ్డిదారిని అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేసే ప్రయత్నమే మీరు ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది అయినా మా ఎంపీటీస్ అంతా కూడా ఉన్న వాళ్ళంతా కూడా నాకు అండగా నిలబడ్డారు వాళ్ళ కుయుక్తలతో నలుగురిని మన పార్టీ వాళ్ళని తీసుకుపోయినా మనకి ఎలాంటి డోకా లేదు మన పార్టీలో ఎవరైతే ఇప్పుడు ఉన్నారో పార్టీ ఎంపీటీసీలో చాలు మనకి ఏ విధంగా కూడా ఇప్పుడు అందరూ కూడా నేను ప్రత్యేకంగా మా ఎంపీటీసీలకి నమ్మకాన్ని పెట్టుకునే అంటే మన పార్టీ మీద నమ్మకం పెట్టుకొని మా మీద నమ్మకాన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పార్టీ ద్వారా గెలిచామని చెప్పేసి ఉద్దేశంతోనే ఎన్ని ఆశలు చూపినా కూడా ఎవరు పోలే ఏదంటే కూరం లేకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేసిన కుట్ర జరిగింది అయినా వాళ్ళకి తెలియదు ఇది ఎందుకంటే ఇరవై మూడు మందికే హైకోర్టు దీని ప్రకారంగానే ఇరవై మూడు మందికే లెక్కేయాలి వాస్తవాలు చెప్పాలంటే ఆ పరిస్థితి లేదు కాబట్టి మనం పద్దెనిమిది మంది ఉన్నా కూడా చేస్తుండే వాళ్ళు ఇప్పుడు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నా కూడా చేసుకుంటలేదు ఎందుకంటే ఇరవై తొమ్మిది లెక్క లెక్క తీసుకున్నారు కూడా పంతొమ్మిది మంది కూర మండలని చెప్పే పరిస్థితి చేస్తూ వాళ్ళు అందుకే ఏదన్నా కూడా మా అడ్వకేట్లు ఉన్నారు దేవుడు ఉన్నాడు ప్రజలు ఉన్నారు మేము న్యాయ పోరాటం చేస్తాం న్యాయంగానే మళ్ళా మన వాళ్ళని మండల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడుతున్నాము అని కూడా చెప్పేది గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను ఏదన్నా మా ఎంపీటీసీలందరూ కూడా అండగా నిలబడినందుకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఏదన్నా ఏదో ఏ దారికి భయపడకుండా ఏ దారికి లొంగకోకుండా మనకి న్యాయపరంగా మన పరంగా మన పార్టీ పరంగా మా పరంగా నిలబడినందుకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నా జీవితంలో మర్చిపోను వాళ్ళకి నేను ఉన్నంతవరకు కూడా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇప్పుడు రాలేదని బాధపడే పరిస్థితులు మేమేం లేము మేము సంతోషంగానే ఉన్నాం ఇప్పటికీ ఇప్పుడు కూడా సంతోషంగా ఉన్నాం గ్యారెంటీగా ఇది జరుగుతారని అని మనకు ముందే తెలుసు ఇది అన్యాయంగా అడ్డుతారో వీళ్ళు వస్తారో అని చెప్పేసి మనకు తెలుసు ఏదున్నా మేము వణికేది లేదు తొణికేది లేదు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ధైర్యమే అందరికీ శ్రీరామ రక్ష అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది అందులో ఆయన అడగజాడాలను నడుస్తూ ఉన్నా మేము కూడా దీనికి ఏం భయపడి ఇంట్లో ముదురుకొని కూర్చునే పరిస్థితి ఏం లేదు పోతే పోయింది దాని గురించి ఆలోచన చేసే పని లేదు న్యాయం మన పక్క ఉంది న్యాయంగా పోరాటం చేసి మేమేమనేది కూడా నేను తెలియజేస్తాను ఏదన్నా ఇలాంటి నీచమైన ఆలోచనలు ఉన్న వ్యక్తులు మన పార్టీలో నాకు బాధపడతా ఉన్నా ఆ అయితేనేమి మండల్ ప్రెసిడెంట్ అయితేనేమి గతంలో మన పార్టీలో ఉంటూ ఆ రోజుల్లో ఆయనకి ఇచ్చిన మాట ప్రకారంగా మనం మండల్ ప్రెసిడెంట్ చేస్తే మన పార్టీని వదిలేసి వేరే పార్టీ పక్క పోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేశాం మన ఎంపీటీసీలు ఏమిటంటే అన్న అట్లా పోయినారు వాళ్ళు మనం కూడా మన సత్తాయ చూపించాలని చెప్పేసి గట్టిగా నిలబడినారు అంతా కూడా ఆ రోజు అవిశ్వాస నిర్మాణానికి ఇచ్చినప్పుడు కొంతొమ్మిది మంది ఉన్నారు ఈ రోజు ముగ్గురు తగ్గినారు ఎందుకంటే ముగ్గురు ప్రలోభాలు పెట్టినారు ముగ్గురికి నలుగురికి మా వాళ్ళందరూ ప్రలోభాలు పెట్టినారు అయినా కూడా వాళ్ళు లొంగకోన ఉండేవాళ్ళు మనందరూ కూడా అయినా నేను ఒకటే చెప్తా ఉన్నాను మేమున్నా కూడా మా ఎంపీటీసీలు వాళ్ళ నమ్మకానికి వాళ్ళ ఆలోచనకి ఎందుకంటే ఏ దానికి లోకుండా మన పార్టీ పరంగా ఉన్నారంటే చాలు ఇది చాలు ఇదే మాకు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఈరోజు మళ్ళా మా పది మా పని మా పనితీరులో మేము పోతామని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా ఆర్డీఓ గారు కూడా మనోళ్ళపై మన జీవన్ గారు డాక్టర్ మధుసూదం ఎమ్మెల్సీ గారు పోయి ఈ యాక్ట్ ప్రకారంగా మీరు డిసిషన్ తీసుకుంటే మీకే మంచిదని చెప్పొచ్చున్నారు ఎందుకంటే మనమే ఊరికి ఆశామాషగా తీసుకెళ్ళా దీన్ని అన్ని రకాలుగా ఆలోచించి మన అడ్వకేట్లను కూడా ఎక్కడెక్కడైతే ఏం జరిగిందని చెప్పేసి దాని ప్రకారంగా చూస్తే మనకి న్యాయంగా న్యాయం జరగాలి అయినా అన్యాయం జరిగింది కాబట్టి ఏదన్నా మీ వదిలే పరిస్థితి లేదని చెప్పేసి మరోసారి చెప్తా ఉన్నారు మా అడ్వకేట్కి కానీ మా ఎమ్మెల్సీ మధుకి కానీ పోతే అగౌరవంగా మాట్లాడడం జరిగింది ఆర్డీఓ ఈ టైంలో మీరు మేము ఏమి తీసుకోమో మీరు ఎట్లా అలవు చేసారో మేము లోపల వచ్చేదానికి చెప్పేసి మాట్లాడడం జరిగింది అడ్వకేట్ పోతే మాట్లాడే తీరు ఇదే ఆర్డీఓ గారు ఒకవేళ మీరు రాత్రి ఇక్కడ లేకుండా కర్నూలుకి పోయారు కాబట్టి ఇప్పుడు కలిసాల్సి వచ్చిందే వచ్చిందేదే పదిన్నరకు వచ్చినావు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాల మేము మా ఆలోచన మా విషయం చెప్పాలంటే మీకు ఎట్లా తెలియజేయాలా నిన్న లేరు కాబట్టి ఇప్పుడు ఇచ్చే పరిస్థితి వస్తాను అంటే అగౌరవపరిచి వాళ్ళని మాట్లాడి పంపించే పరిస్థితి చేస్తే మీ ఊరికి కూడా వదిలే పరిస్థితి లేదండి ఒకవేళ అధికార ఏంటి అయిన వచ్చాను ఏమి చట్టాలు అందరికీ వర్తిస్తాయి అధికారులకి వర్తిస్తాయి అందరికీ వస్తుంది సామాన్య మానవులు కూడా వర్తిస్తుంది మన పరంగా కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా కూడా మా అంత అంత విజయం అంతిమ విజయం మాది అని చెప్పేసి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను ఏది ఉన్నా కూడా మేము భయపడే పరిస్థితి లేదు మళ్ళా మా పోరాటాల ద్వారానే మేము సాధించుకుంటామని చెప్పేసి మరోసారి నేను తెలియజేస్తాను ఏం నమ్మకం అంతే నిర్లక్ష్యము కాదు న్యాయలోపము కాదు ఇది మాకు నమ్మకం ఉండింది ఎక్కడికి పోరు మా ఎంపీటీసీ ఎక్కడికి పోరు అనేది ఒక నమ్మకం ఉండే ఎందుకంటే గతంలో కూడా మున్సిపాలిటీ జరిగినప్పుడు కూడా ఎవరు కూడా ఒకరు కూడా కదలలే పక్కకి ప్రలోభాలకి లొంగుకొని ఈ ముగ్గురు ఎంపీటీ నలుగురు డెప్యూటేషన్ పోయినారంటే అయినా ముగ్గురు సంతకాలు పెట్టినా ముగ్గురు పోయినారంటే ప్రలోభాలకి లొంగినారు వాళ్ళకి ఎలక్షన్లప్పుడు మేము కూడా ఆర్థికంగా సహాయం చేసి మా పార్టీ తరఫున నిలబెట్టి గెలిపిస్తాం అది ఏ విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఏ విధంగా మేము మా సహకారం తీసుకొని పార్టీ కూడా గెలిచినారో మళ్ళీ వాళ్ళు ఊరికే వద్ద పరిస్థితి ఏం లేదు ఏదున్నా ఒకవేళ పార్టీ రోజు ఉండొచ్చు కాదనిలే ఈరోజు పార్టీ అధికారం లేక ఉందే పార్టీ ఎండదన్న ఉంటాయని అనుకోవచ్చు పర్వాలే అయినా పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మాత్రం అనుకోరాలి వాళ్ళు అది గుర్తుంచుకొని వాళ్ళు ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఒక ఎంపీటీసీ సభ్యుడు మూడు రోజుల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంట్లో ఉంది భార్య పిల్లల చేత కిడ్నాప్ చేసినారని చెప్పి కేసు పెట్టించడాన్ని మీరు ఎట్టలు వస్తున్నారు మేము ఏవి నమ్మమేవి నేనేం నమ్మే పరిస్థితిలో లేను ఏదున్నా కూడా మనకు తెలిసిపోతుంది అప్పుడు ఏమనేది నేను పోరాదనుకుని ఇంతమంది పదహారు మంది మనతో ఉన్నప్పుడు పోలేనం పోరాలనుకున్న వాళ్ళు పదకొండు మంది పదహారు మంది ఉన్నారు మనతోన మర వాళ్ళు గట్టి బలంగా ఉన్నారు వాళ్ళు పోవాలి వాళ్ళ వీక్నెస్ వాళ్ళు తెలిసిపోయింది వాళ్ళు పోవాలనుకున్నారు ఏదో లక్ష రూపాయలకు మనం కూడా ఏదో సహకారం ఇస్తామంటే మనమేం లేదని చెప్పలే మనమేమి ఏమని చెప్పింది ఎవరికి చెప్పలే మేము కూడా అయినాక మీకు ఖచ్చితంగా మేము ఏదో మా సహకారం చేస్తామని చెప్పేసి అనుకోవడం జరిగిన పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే ఏదున్నా కూడా వాళ్ళు ఏదో పిల్లవాళ్ళకి పోయినారు కాబట్టి వాళ్ళ కనుమ వాళ్ళు అనిపిస్తారని అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది